అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. ఈరోజు మన ఆత్మీయ గోదావరి ఆచంట గ్రామంలోని ఐటీఐ కాలేజ్ వద్ద ఉంది. ఈ కాలేజ్లో చుట్టుపక్కల విద్యార్థులందరికీ కూడా ఐటీఐలో శిక్షణ నైపుణ్యతను కల్పించి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తారు. 10th class results వచ్చేసాయండి. తర్వాత విద్యార్థులు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలని ఒక ఆలోచనలో ఉంటారు కదా. ప్రస్తుతం కొత్త విద్యా సంవత్సరం కూడా స్టార్ట్ అవుతుంది. ఈ కాలేజ్లో ఏ ఏ కోర్సులు ఉన్నాయి, ఏ ఏ కోర్సుల్లో శిక్షణ నైపుణ్యతను కల్పిస్తారు అనేది మన ప్రిన్సిపల్ ఇందుకూరు సత్యనారాయణ రాజు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఈ కాలేజ్ ఏ ఇయర్ స్టార్ట్ అయిందండి?
ఈ కాలేజీ 2019 సంవత్సరంలో స్టార్ట్ అయింది. 2019 సంవత్సరంలో మన అప్పుడు రాష్ట్ర మంత్రి శ్రీ పితాని సత్యనారాయణ గారు ఈ మా డిపార్ట్మెంట్కి మినిస్టర్గా ఉండి ఈ కాలేజీని శాంక్షన్ చేస్తాం జరిగింది. తదుపరి సంవత్సరంలో అడ్మిషన్స్ తీసుకున్నాం. స్టార్టింగ్ మనకి 5 కోర్సులు గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తాం జరిగింది. Director General of Employment and Training కోర్సులు ఉన్నాయి, 5 ట్రేడ్లు. ఇందులో ముఖ్యంగా ఎలక్ట్రీషియన్ అనే కోర్సు, అలాగే రిఫ్రిజిరేషన్ అండ్ ఎయిర్ కండిషనింగ్ అని ఒక కోర్సు ఏసీ మెకానిక్ సంబంధించి, అలాగే ఆటోమొబైల్ సంబంధించి మోటార్ మెకానిక్ వెహికల్ MMV అంటారు, అదో కోర్సు, అలాగే ఫిట్టర్ అదే మెకానికల్ సంబంధించిన అదొక ట్రేడు, అలాగే డ్రాఫ్ట్స్మెన్ సివిల్ అనే కోర్సు. ఈ 5 కోర్సులు కూడా 2 ఇయర్స్ కోర్సులు. విద్యార్థులు 2 సంవత్సరాల కోర్సు కంప్లీట్ చెయ్యాలి. ప్రతి కోర్సు కూడా ఇంచుమించు 20 సీట్లు, 24 సీట్లు ఉంటాయి ఎవ్రీ ఇయర్. టోటల్గా 112 సీట్లు ఉంటాయి సంవత్సరానికి. ఇవి సీట్లన్నీ కూడా 10th class pass అయిన విద్యార్థులకి ఇప్పుడు 10th results వచ్చిన తర్వాత వీళ్ళకి మా డిపార్ట్మెంటు మే ఫస్ట్ వీక్లో అట్లా నోటిఫికేషన్ ఇస్తుంది. ఇచ్చిన తర్వాత నెల నెల 15 రోజుల టైంలో లాస్ట్ డేట్ లోపు ఉన్న అప్లికేషన్స్ అన్నీ కూడా 10th class పిల్లలు పాస్ అయిన పిల్లల దగ్గర నుంచి అప్లికేషన్స్ అన్నీ తీసుకుని అది మెరిట్ లిస్ట్లో మెరిట్ ఆర్డర్ ప్రకారం రోస్టర్ పాయింట్ కూడా ఉంటుంది గవర్నమెంట్ కాలేజీ కాబట్టి వాటి ప్రకారం మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారం సీట్లు అలాట్ చేస్తాం జరుగుతుంది. అయిన తర్వాత 2 ఇయర్స్ కోర్సు మా దగ్గర ఫ్యాకల్టీ అంతా ఉన్నారు. దాని ప్రకారం సిలబస్ ప్రకారం అంతా కోర్సు స్టార్ట్ చేసి వాళ్ళకి కంప్లీట్ అయ్యే వరకు కూడా అయిన తర్వాత 2 ఇయర్స్కి కూడా ఎగ్జామ్స్ ఉంటాయి. ఫస్ట్ ఇయర్ అయిన తర్వాత ఎగ్జామ్, సెకండ్ ఇయర్ అయిన తర్వాత ఒక ఎగ్జామ్ ఉంటుంది.
సార్, 10th class pass అయిన పిల్లలకి వీటేటి గురించి కూడా అవగాహన ఉండదు కదండి. మీ కాలేజ్ నుంచి మీరు ఎలా అవగాహన కల్పిస్తున్నారు?
నమస్తే అమ్మ. ఇప్పుడు మేము మొన్న ఫిబ్రవరి నెలలో ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరిలో చుట్టుపక్కల ఉన్న మండలాలు ఆచంట మండలం, పోడూరు, పాలకొల్లు, అలాగే యలమంచిలి, పెనుమంట్ర, పెనుగొండ, ఈ మండలాలు, పోడూరు మండలం, ఎన్ని మండలాలు కూడా హై స్కూల్స్లో 10th class రాసి పబ్లిక్కి ప్రిపేర్ అయ్యి పిల్లలకి హై స్కూల్ ప్రతి హై స్కూల్కి వెళ్ళి అక్కడ 10th class పిల్లల్ని హెచ్ఎం గారు పర్మిషన్ తీసుకుని 10th class పిల్లలందరినీ కూడా ఒక రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళకి పాంప్లెట్ ఇచ్చి, ఈ పాంప్లెట్ ద్వారా ఐటీఐ కాలేజ్ ఉన్నట్టు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అని, ఇక్కడ ఎటువంటి ట్యూషన్ ఫీజు కానీ, ఎగ్జామ్స్ ఫీజు కానీ, అడ్మిషన్ ఫీజు కానీ ఉండదని వాళ్ళకి చెప్పి, 10th pass అయిన తర్వాత వాళ్ళకున్న ఆపర్చునిటీస్ ఇంటర్మీడియట్, పాలిటెక్నిక్, ఐటీఐ. ఈ ఐటీఐ కోర్స్ అంటే ఏంటి, ఐటీఐలో ఏం నేర్పుతారు, ఐటీఐ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఉపాధి అవకాశాలు, ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా వాళ్ళకి ప్రతి స్కూల్కి వెళ్ళి 10th class పిల్లలందరినీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ స్కూల్కి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ కేటాయించి ఆ స్కూల్లో పిల్లలందరికీ కూడా ఐటీఐ అయిపోయిన 10th అయిన తర్వాత జూన్ నెలలో మీరు జాయిన్ అవుతానికి ఒక ఆప్షన్ ఉందని చెప్పి చెప్తూ జరిగింది. చుట్టుపక్కల 6 మండలాల్లో మండలానికి వచ్చి 8 స్కూల్స్ ఎన్నో ఉంటాయి, 9ని ఒక 50 స్కూల్స్కి మేము క్యాంపెయినింగ్ కింద వెళ్ళి అవగాహన కోసం పిల్లలందరికీ కూడా ఈ కోర్స్ గురించి, వాటి కోర్స్ ఇంపార్టెన్స్, తర్వాత అప్రెంటిస్లు, వాటి తర్వాత jobs, central government jobs, state government jobs, అలా ప్రైవేట్ సెక్టార్లో జాబ్స్ గురించి, ఏ ఉద్యోగం రాకపోయినా, గవర్నమెంట్ ప్రైవేట్ రాకపోయినా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సులు ఇవన్నీ కూడా ఇందులో స్వయం ఉపాధి కోర్సులు, ఏసీ మెకానిక్గా, ఒక ఎలక్ట్రీషియన్గా, ఒక మోటార్ సైకిల్ మెకానికర్గా, ఇలాగ అన్నీ కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళలో కొంచెం అవేర్నెస్ తీసుకొస్తాం జరిగిందమ్మా.
ఈ కాలేజీలో శిక్షణ తీసుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా మంచి పొజిషన్లో సెటిల్ అయ్యారని విన్నాం సార్. వాళ్ళు జాబ్స్కి మీరు ఏ విధంగా మార్గం చూపిస్తారు?
మంచి ప్రశ్న అడిగామ్మా. ఇప్పుడు మాకు 2 సంవత్సరాలు కోర్సు అయిపోయిన తర్వాత ప్రధానమంత్రి నేషనల్ అప్రెంటిస్ స్కీమ్ అని ఒక స్కీమ్ ఒకటి ఉంది. అయిపోయిన తర్వాత చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీస్ వాళ్ళందరూ కూడా మనల్ని పిలిచి ప్రతి నెల రెండో సోమవారం, ప్రతి 3 నెలలకి ఒక సోమవారం జిల్లా హెడ్ క్వార్టర్స్లో నేషనల్ అప్రెంటిస్ మేళా అని ఒక కార్యక్రమం కండక్ట్ చేసి ఇండస్ట్రీ వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి పిల్లల్ని ఐటీఐ అయిపోయిన తర్వాత 2 సంవత్సరాల్లో 1 ఇయర్ కంపల్సరీ అప్రెంటిస్ చేయాలి వీళ్ళు. ఇందులో అప్రెంటిస్ ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకి అప్రెంటిస్ అనేది మినిమం కంపల్సరీగా అది బేసిక్గా అప్రెంటిస్ అవ్వాలి. దాని గురించి అప్రెంటిస్ మేళాలు అవి పెట్టి అక్కడ కంపెనీ వాళ్ళకి ఏ ఏ ట్రేడ్లు ఆ కంపెనీలో అవసరం ఉన్నది వాళ్ళని, ఇటు మా పిల్లల దగ్గర పాస్ అయిన పిల్లల్ని మధ్యలో మనం ఒక ఇది ఉండి వాళ్ళకి ఎవరెవరికి ఏ కంపెనీలో ఎవరెవరు కావాలన్నది పిల్లల్ని అందులో సెలెక్ట్ చేసి తీసుకుంటాం జరుగుతుంది.
మనం ప్రతి గవర్నమెంట్ ప్రోగ్రామ్ అన్నమాట ఇది. గవర్నమెంట్ కాలేజీలో చదివిన పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ కాలేజీ ప్రిన్సిపల్సే దీనికి బాధ్యత తీసుకుని అప్రెంటిస్లు ఏర్పాటు చేస్తాం జరిగింది. ఈ అప్రెంటిస్ పీరియడ్లో 10,000 రూపాయలు ప్రతి స్టూడెంట్కి కూడా గవర్నమెంట్ ఆ ఇండస్ట్రీ పే చేస్తూ జరుగుతుంది. 1 ఇయర్ అప్రెంటిస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్స్ జాబ్స్ వాటి నోటిఫికేషన్స్ అవి ఉంటాయి. రైల్వేస్లోని, ఓఎన్జీసీలోని, అలాగే ఎలక్ట్రిసిటీ బోర్డు, ఆర్టీసీలో వీటిల్లో ఉద్యోగాలు ఉంటాయి. వాటిల్లో ఉద్యోగాలు వచ్చిన వల్ల కూడా మనం పిల్లలకి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో ఈ పోస్టింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో ప్లేస్మెంట్స్ అవన్నీ కూడా వీళ్ళకి చెప్పి వీళ్ళ ద్వారా వీళ్ళని అప్లై చేయించి వాళ్ళు భవిష్యత్తులో ఆ ప్లేస్మెంట్ వచ్చే వరకు కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా బాధ్యత తీసుకుంటున్నాయమ్మా. అది గవర్నమెంట్ సైడ్ నుంచి మాకున్న రెస్పాన్సిబిలిటీస్లో గవర్నమెంట్ చెప్పిన ప్రోగ్రాం ప్రకారం మేము దాని కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరుగుతుంది.
మీరు శిక్షణ ఇవ్వటమే కాదు సార్, జాబ్కి మార్గం కూడా చూపిస్తున్నారు. అలానే జాబ్ పొంది ఉన్నత స్థితిలో ఉన్న స్టూడెంట్స్ ఎవరన్నా వాళ్ళ స్పందన ఏంటి సార్? ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
మా దగ్గర 2019-21లో బ్యాచ్లో పాస్ అయిన పిల్లల్లో ఇద్దరు ముగ్గురు రైల్వేస్లో సెలెక్ట్ అయ్యారమ్మా. రైల్వేస్లో జాబ్స్ చేస్తూ మొన్న మధ్యన కూడా వాళ్ళ నేటివ్ ప్లేస్ ఇక్కడ పిప్పర్ దగ్గర ఏదో ఊరు, ఆ ఊరు వచ్చినప్పుడు కూడా కాలేజీకి వచ్చి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళే మౌత్ పబ్లిసిటీ చేస్తున్నారు. తర్వాత రన్నింగ్లో కూడా 2 సంవత్సరాల కోర్సు మధ్యలో కూడా ఆన్ జాబ్ ట్రైనింగ్ అని చెప్పి 2 మంత్స్ మేము చుట్టుపక్కల ఎన్నో ఉన్న ఇండస్ట్రీస్కి పిల్లల్ని పంపిస్తాం జరుగుతుంది. ఏ కోర్స్ అయితే చదువుతున్నారో దాని రిలేటెడ్ ఇండస్ట్రీకి ఆన్ జాబ్ ట్రైనింగ్ అని చెప్పేసి పంపిస్తాం జరుగుతుంది. అక్కడ ఏంటంటే వాళ్ళు నెక్స్ట్ మనం IT అవగానే మన జాబ్ రోల్ ఎలా ఉంటుందని చెప్పేసి వాళ్ళు కూడా కొంత అవగాహన వస్తాం జరుగుతుంది. ఇదంతా కూడా రొటీన్గా సైకిల్గా ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమాలేనమ్మా.
సార్, స్టూడెంట్స్ అందరూ లోకల్ వాళ్ళేనండి, లేదంటే చుట్టుపక్కల నుంచి కూడా వస్తున్నారండి?
చుట్టుపక్కల నుంచి కూడా వస్తున్నారమ్మా. ఆచంట మండలం ప్లస్ ఇటు పెనుగొండ, పెరవలి, తణుకు నుంచి కూడా వస్తున్నారు. అలాగే ఇటు అత్తిలి నుంచి, మంచిల నుంచి, మావుడూరు, తర్వాత పెనుమంట్ర, బ్రాహ్మణ చెరువు, ఆలమూరు నుంచి, అలాగే ఇటు నర్సాపురం, పేరుపాలెం, మొగల్తూరు నుంచి కూడా వస్తున్నారమ్మా. వాళ్ళు ఏంటంటే ఒక సంవత్సరం ఫస్ట్ ఇయర్ వీళ్ళు సీనియర్లో ఆ ఊర్లో ఆ హ్యామ్లెట్లో చదివిన పిల్లలు ఎవరన్నా ఉంటే కనుక నువ్వు పలానా చోట చదువుతావు అని చెప్పేటడికి అది అయితే ఫ్రెండ్షిప్లోనో లేకపోతే రిలేషన్లోనో వాళ్ళు నైబర్స్ సరౌండింగ్ ఆ పేట ఏదైతే ఉందో హ్యామ్లెట్లో వాళ్ళ పిల్లల ద్వారా కూడా మౌత్ పబ్లిసిటీ అయ్యి ఒక ఇతను ఫస్ట్ ఇయర్ అయ్యి సెకండ్ ఇయర్లోకి వస్తూ ఉంటే వాళ్ళ జూనియర్స్ని వాళ్ళ ఊరు నుంచి వాళ్ళ రిలేషన్ ఎవరైనా ఉంటే కూడా తీసుకొచ్చి జాయిన్ చేస్తున్నారు. అలాగే మాకు అదే నర్సాపురం, మొగల్తూరు, పేరుపాలెం అక్కడి నుంచి కూడా వస్తున్నారమ్మా.
సార్, అంత దూరం నుంచి స్టూడెంట్స్ రావాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదండి, కాలేజ్ టైమింగ్స్ ఎలా అండి?
వాళ్ళకి మా కాలేజీ వచ్చేటడికి కంటిన్యూ జనరల్ షిఫ్టే జరుగుతుందండి. కాలేజీ టైమింగ్స్ వచ్చి పొద్దున్న మార్నింగ్ 10 గంటల నుండి సాయంకాలం 5 గంటల వరకు జరుగుతుంది. సీనియర్స్ జూనియర్స్ అందరికీ అదే టైమింగ్స్. వీళ్ళకి మన ఆర్టీసీ బస్సు ద్వారా, ఆర్టీసీ వాళ్ళ ద్వారా ఆర్టీసీ బస్ పాస్ ఏర్పాటు చేస్తాం జరిగింది. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినా సరే మార్టేరు వరకు వచ్చి మార్టేరు నుంచి ఆచంట బస్సులు ఉన్నాయి. మార్నింగ్ 7:30 8 గంటలకి వాళ్ళు ఇంటికాడ బయలుదేరి లంచ్ బాక్స్ తీసుకుని వచ్చే 9:30 10 కల్లా కాలేజీకి వచ్చేస్తారు. ఈవినింగ్ మళ్ళీ 5కి అయిన తర్వాత మళ్ళీ బస్కి వాళ్ళు 6 7 కల్లా ఇంటికి చేరిపోతారమ్మా. రెగ్యులర్గా మాకు ఎవ్రీ ఇయర్ ఇలాగే జరిగే ప్రాసెస్ ఇదంతా కూడా.
అందరూ బాయ్స్ ఏనండి, గర్ల్స్ కూడా, అమ్మాయిలు కూడా జాయిన్ అవుతారండి కోర్సులో?
మాకైతే కో ఎడ్యుకేషన్ అమ్మ ఇది. జెంట్స్ లేడీస్కి కూడా ఐటీఐలో ఎటువంటి డిఫరెన్స్ లేదు. 33% ఉమెన్స్ రిజర్వేషన్ కూడా ఉంది. కానీ ఇంటర్మీడియట్కి వాటికి వెళ్ళిపోతున్నారు తప్ప ఐటీఐ అనేటివాడికి అమ్మాయిలు అంతగా ఇష్టంగా జాయిన్ అవటం లేదు. మగపిల్లలే జాయిన్ అవుతున్నారమ్మ ప్రస్తుతానికి.
కాలేజీలో ఈ కోర్సులు చేయడానికి ఫీజు అది ఎలా ఉంటుందండి?
ఫీజు గవర్నమెంట్ కాలేజీ కదమ్మా, ఎటువంటి ఫీజు ఉండదు. ఓన్లీ 10th class మార్క్స్ని బట్టి మెరిట్ లిస్ట్ తయారు చేసి ఆ మెరిట్ ఆర్డర్ ప్రకారం వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ పిలిచి వాడు మెరిట్ లిస్ట్లో ఉన్న క్యాండిడేట్ 1 2 3 4 5 ఆ సీరియల్లో పిలిచి వాళ్ళకి రోస్టర్ ప్రకారం ఏ సీట్ కావాలని అడిగి వాడు ఆప్షన్ ప్రకారం మనం సీట్స్ ఇస్తాం జరుగుతుంది. ఒకవేళ ఆ పర్టికులర్ ట్రేడ్లో సీట్స్ అయిపోతే కనుక మిగతా కోర్సుల గురించి కూడా చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఎటువంటి అడ్మిషన్ ఫీజు కానీ, ట్యూషన్ ఫీజు కానీ, ఎగ్జామ్స్ ఫీజు కానీ ఏమి ఉండవమ్మా. ఎగ్జామ్స్ ఫీజు వచ్చేటికి నామినల్గా 200 300 ఉంటే సిబిటి ఎగ్జామ్స్ అన్నీ కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటారు వీటిని. ఆ ఎగ్జామ్ ఫీజు కట్టుకుంటే సరిపోతుంది. పిల్లలు వచ్చి 2 జతలు యూనిఫామ్ కుట్టించుకోవాలి. టెక్స్ట్ బుక్స్, నోట్స్ బుక్స్ ఏమైనా ఉంటే కనుక అవి మరి కొనుక్కోవాలి తప్ప కాలేజీ ఫీజు ఏమి ఉండదు. కంప్లీట్గా ఇది గవర్నమెంట్ కాలేజీ.
స్టూడెంట్ నేర్చుకోవడానికి ఎక్విప్మెంట్స్ చాలా అవసరం కదండి, అవన్నీ ఉన్నాయా?
ఎక్విప్మెంట్ గవర్నమెంట్ కొత్త కాలేజీ కదమ్మా ఇది. ప్రస్తుతానికి కొంత డిపార్ట్మెంట్ ఇచ్చినా కొంత పక్క ఇన్స్టిట్యూట్ నుంచి అవి కూడా తీసుకొచ్చి థియరీ ప్రాక్టికల్ అంతా కూడా నేర్పడం జరుగుతుందమ్మా.
సార్, ఇక్కడ టీచింగ్ చెప్పే టీచర్స్ అందరూ కూడా ఏ క్వాలిఫికేషన్ ఉండాలండి?
వాళ్ళంతా కూడా మినిమం డిప్లొమా అమ్మ, పాలిటెక్నిక్, బీటెక్.
బ్యాచిలర్స్.
వాడు సపోజ్ ఎలక్ట్రికల్లో ట్రేడ్ ఉందంటే కనుక ఎలక్ట్రికల్ డిప్లొమా కానీ ఎలక్ట్రికల్ బీటెక్ కానీ ఉండాలి. అలాగే ఏసీ మెకానిక్లు, మోటార్ మెకానిక్ ఉంటే మోటార్ మెకానిక్ ఏమో ఆటోమొబైల్ డిప్లొమా కానీ ఆటోమొబైల్ బీటెక్ కానీ, అలాగే దానికి సంబంధించింది సివిల్ అయితే కనుక డిప్లొమా సివిల్ కానీ బీటెక్ సివిల్ కానీ, సివిల్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఫ్యాకల్టీ మినిమం క్వాలిఫికేషన్ అందరూ కూడా ఉన్నారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. అన్ని కోర్సులు సరిపడా ఫ్యాకల్టీ అంతా కూడా ఉన్నారు మా దగ్గర.
సార్, ఈ కోర్సులో 10th class అయిన వాళ్ళేనండి, ఇంటర్ డిగ్రీ అయిన వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు?
మినిమం క్వాలిఫికేషన్ 10th ఉండాలమ్మా. 10th అయినా డైరెక్ట్గా 10th అయిన తర్వాత వచ్చిన వాళ్ళని తీసుకుంటాం. అలాగే ఒకవేళ ఇంటర్మీడియట్ కానీ, వేరే పాలిటెక్నిక్ కానీ, డిగ్రీ కానీ ఎక్కడన్నా డిస్కంటిన్యూ అయినా అవి కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఐటీఐలో జాయిన్ అవుతానికి ఇబ్బంది ఏం లేదు. 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉండాలి కంపల్సరీగా. జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా సరే మన ఐటీఐలో తీసుకుంటాం.
సార్, ఐటీఐ అయిపోయిన తర్వాత కొంతమంది జాబ్లో జాయిన్ అవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారండి, మరి కొంతమంది ఇంకా చదువుకోవాలనుకుంటారు, వాళ్ళు ఏ కోర్స్ చేయాలంటారు?
ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా ఇచ్చిన ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ అవుతుందమ్మా. దాంట్లో ఇచ్చిన ప్రొవిజన్ ఏంటంటే ఐటీఐ పాస్ అయిన తర్వాత వీళ్ళకి బాగా ఇంట్రెస్ట్ ఉండి ఫర్దర్ స్టడీస్ చదువుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఐటీఐ అయిపోయిన తర్వాత పాలిటెక్నిక్ డైరెక్ట్గా సెకండ్ ఇయర్లోకి వెళ్ళిపోవచ్చు అండి. 2 ఇయర్స్ ఐటీఐ కంప్లీట్ అయిన వాళ్ళు యాక్చువల్గా డిప్లొమా పాలిటెక్నిక్ అనేది 3 సంవత్సరాలు, కానీ మనం ఐటీఐలోనే సేమ్ అదే ఇదే అది సైమల్టేనియస్గా ఒకే ప్యాటర్న్ ఉన్న ఇది కాబట్టి పాలిటెక్నిక్ డైరెక్ట్గా సెకండ్ ఇయర్లో జాయిన్ అవడానికి అవకాశం ఉంది. దానికి ఏంటంటే బ్రిడ్జ్ కోర్స్ అని ఒకటి పెట్టారు. 2 ఇయర్స్ అయిపోయి ఐటీఐ అయిపోయిన వెంటనే బ్రిడ్జ్ కోర్స్ ద్వారా ఒక ఎగ్జామినేషన్ పెడతారు గవర్నమెంట్ పెట్టి. ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళు అందరూ కూడా డైరెక్ట్గా polytechnic second year, first year చదవక్కర్లేదు, డైరెక్ట్గా సెకండ్ ఇయర్ చదివితే 2 ఇయర్స్లోనే వాళ్ళకి పాలిటెక్నిక్ కంప్లీట్ చేసుకోవచ్చు. పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత ఈసెట్ అని ఉంటుంది. ఈసెట్ ద్వారా మళ్ళీ డైరెక్ట్గా ఇంజనీరింగ్లో, అది కూడా ఇంజనీరింగ్ 4 ఇయర్స్లో ఫస్ట్ ఇయర్ చదవక్కర్లేకుండా డైరెక్ట్గా సెకండ్ ఇయర్లోకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఐటీఐలో ఎలక్ట్రీషియన్ పాస్ అయిన అబ్బాయి అలాగే డిప్లొమాలో ఎలక్ట్రికల్ కోర్సు బ్రాంచ్ చదువుతానికి, అలాగే మోటార్ మెకానిక్ చదివిన ఐటీఐలో మోటార్ మెకానిక్ చదివిన అబ్బాయి డిప్లొమాలో ఆటోమొబైల్ డిప్లొమా చేస్తానికి, అలాగే R&AC fitter చదివిన వాళ్ళు డిప్లొమా మెకానికల్ చేస్తానికి, ఐటీఐలో సివిల్ చదివిన వాళ్ళు డిప్లొమా సివిల్ చేస్తానికి కూడా అవకాశాలు గవర్నమెంట్ కల్పించడం జరిగింది. ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మా దగ్గర last year before last year pass అయిన పిల్లలు బ్రిడ్జ్ కోర్స్ ద్వారా డిప్లొమా చదివి పిల్లలు కూడా ఉన్నారమ్మా. విజయవాడలో పాలిటెక్నిక్ కాలేజీలో చదువుతున్నారు.
5 కోర్సులు ఉన్నాయి కదండి, ఒక్కొక్క కోర్సులో ఎన్ని సీట్లు ఉన్నాయి?
ఇప్పుడు electrician course, first electrician course వచ్చేటప్పటికి 20 సీట్లమ్మా. వీటికి అన్నింటికి కామన్గా కూడా మా డిపార్ట్మెంట్ ఈ మంత్ ఎండింగ్లో నోటిఫికేషన్ ఇస్తుంది. మొన్నే కాదు 22నే కదా మన 10th result వస్తుంది జరిగింది. ఫస్ట్ వీక్లో డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చి అప్లికేషన్కి తీసుకోవడానికి ఒక నెల, నెల 15 రోజులు టైం ఉంటుంది. ఆ కట్ ఆఫ్ డేట్ ఉంటుంది. ఆ డేట్లోకి వచ్చిన అప్లికేషన్స్ అన్నింటినీ కూడా మనం కన్సల్టేట్ చేసి స్క్రూటినీ చేసి మెరిట్ లిస్ట్ తయారు చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఎలక్ట్రీషియన్ కోర్స్ ఉందంటే అందులో 20 సీట్లు ఉంటాయి. 20 సీట్లు కూడా అడిగిన వాళ్ళకి మెరిట్ ప్రకారం ఇస్తాం జరుగుతుంది. ఆ ఎలక్ట్రీషియన్ కోర్స్ అంటే మనకి మీకు నిత్యంగా మనం నెక్స్ట్ ఫిట్టర్ అనేది కూడా అది 20 సీట్లే.
అలాగే ఏసీ మెకానిక్ అని R&AC refrigeration and air conditioning mechanic అంటారు, అవి 24 సీట్లు. అలాగే మోటార్ మెకానిక్ వెహికల్ అని ఎంఎంవి అంటారు, ఆటోమొబైల్ సంబంధించిన కోర్సు, అవి 24 సీట్లు. అలాగే డ్రాఫ్ట్స్మెన్ సివిల్ అని అవి కూడా 24 సీట్లు. టోటల్గా 112 సీట్లు ఉన్నాయమ్మా. ప్రతి సంవత్సరం 112 సీట్లు అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఒకవేళ మీరు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం సీట్లు ఫిల్ అవ్వలేదు, నేరుగా వచ్చి స్టూడెంట్స్ ఎవరన్నా అడ్మిషన్స్ తీసుకోవచ్చండి?
అంటే అడ్మిషన్ టైం లోపు అప్లికేషన్స్ వాళ్ళు పెట్టకపోతే కనుక లాస్ట్ డేట్ లోపు వాడిని ఫస్ట్ ఫేజ్లో అడ్మిషన్ తీసుకోవడం జరగదమ్మా. ఇదంతా కూడా మెరిట్ లిస్టు జాయింట్ కలెక్టర్ గారితో సైన్ అవ్వాలి. వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా మెరిట్ ఆర్డర్ ప్రకారం తయారు చేసి మెరిట్ లిస్టు జేసీ గారు సైన్ అయిన వాళ్ళకి పలానా పర్టికులర్ డేట్ని కౌన్సిలింగ్ అని చెప్పి ఇంటిమేట్ చేసి పేపర్ ద్వారానే, ఫోన్స్ ద్వారానే వాళ్ళని కౌన్సిలింగ్ చేసి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి సీట్లు అలాట్ చేస్తాం జరుగుతుంది. ఇన్ కేస్ ఫస్ట్ ఫేజ్లో మన కాలేజీలో 70% సీట్లు ఫిల్ అవ్వక సపోజ్ 80% 90% అయిపోతే మిగిలిన సీట్లకి మాకు మళ్ళీ డిపార్ట్మెంట్కి మేము ఎన్ని వేకెన్సీ పోస్టులు ఎన్ని ఫిల్ అయినాయి, సీట్లు ఎన్ని ఫిల్ అయినాయి ఏంటన్నది కూడా డిపార్ట్మెంట్ అడుగుతుంది. కౌన్సిలింగ్ అయిన 2 డేస్లో వాళ్ళకి చెప్తాం. దాన్ని బట్టి మళ్ళీ వాళ్ళు సెకండ్ ఫేజ్ అడ్మిషన్స్ అని చెప్పి జూలై ఆగస్టులో మళ్ళీ సెపరేట్ నోటిఫికేషన్ ఇస్తారు. అప్పుడు మళ్ళీ మేము పేపర్ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా కూడా మళ్ళీ అందరికీ తెలియపరిచి మళ్ళీ అప్లికేషన్ తీసుకుంటాం. దానికి కూడా 1 వీక్ 10 డేస్ టైం ఇస్తారు. అప్పుడు మిగతా సీట్స్ అన్ని కూడా ఫిల్ చేసుకుంటాం జరుగుతుంది.
ఏదైనా ఆన్లైన్ ద్వారానే చేయాలా సార్?
ఆన్లైన్ అప్లికేషన్ వచ్చినవన్నీ కూడా ఆన్లైన్లో ఫీడ్ చేసేస్తాము. దాని ప్రకారం మెరిట్ లిస్ట్ తయారు చేసుకుని మెరిట్ ఆర్డర్ ప్రకారం ఇస్తాం జరుగుతుంది.
సార్, స్టూడెంట్స్ అందరికీ కూడా మంచి సమాచారం అందించినందుకు ధన్యవాదాలు.
Thank you అమ్మ. మీకు కూడా ఈ రకంగా మీరు మీ ద్వారా చుట్టుపక్కల గ్రామాలకి ఈ ఆత్మీయ గోదావరి ఛానల్ ద్వారా మీకు మా కాలేజీ గురించి, ఎస్టాబ్లిష్మెంట్ గురించి, కాలేజీ సీట్స్ గురించి, అడ్మిషన్స్ గురించి వివిధ సమాచారం మీ ద్వారా పబ్లిక్కి తెలియపరుస్తున్నందుకు మా ఇన్స్టిట్యూట్ తరఫున కూడా వ్యక్తిగతంగా కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ ఛానల్కి ధన్యవాదాలు.
Okay sir.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.